డూప్లే ప్రతి చర్య ఆమె గమనిస్తూనే ఉంది. అతను ఒంటరిగా అయినా గంటల తరబడి చదరంగం ఆడతాడు. అప్పుడప్పుడు వేటకి వెళతాడు. అతను ఏ కొద్ది సమయం దొరికినా పూల మొక్కల దగ్గర గంటల్ని గడిపేస్తాడు. ఎర్రని గులాబీలు పెరిగి పెద్దవయ్యే వరకు వాటి సంరక్షణ భారమంతా మీద వేసుకుంటాడు. కరుణ డాలీని పిలిచి మొక్కలకి కుదుళ్లు చేయమని చెప్పింది. డాలీ నవ్వి, గణేష్ చూస్తాడు మిస్ అంది. కరుణ ఆ పిల్లని దగ్గరకు తీసుకుని, నువ్వు నా మాట వినవా డాలీ అని అడిగింది. వింటాను మిస్. డాలీ బుద్ధిగా తలూపింది. ఈ ఎర్ర గులాబీలను నువ్వే చూసుకోవాలి. ఈ రెండు చెట్లని అంటులు తొక్కించి కుండీల్లో పెట్టిస్తాను. అలాగే. నువ్వు రేపటి నుంచి నాతో చెస్ ఆడాలి. ఓ షూర్. డాలీకి ఎగిరి గంతేయాలనిపించింది. రోజులు గడుస్తుంటే డాలీ చదరంగంలో కరుణని మించిపోయింది. సుధాకర్ మధ్యలో ఓసారి ఊరు వెళ్లి 2 నెలల తర్వాత ఇప్పుడొచ్చాడు. దర్శన్కి ఇప్పుడు కులాసాగా ఉంది. సుధాకర్ని ఆమె గుర్తుపట్టలేదు. ఎంతో మంది వచ్చి వెళ్లే డాక్టర్ భార్గవ్ ఇంట్లో ఏ ప్రత్యేకత లేని సుధాకర్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం దర్శన్కి లేదు. గులాబీలు ఎర్రగా ముద్దుగా తయారయ్యాయి. 2 పూలు తీసుకుని వెళ్లి తండ్రి టేబుల్ మీద పెట్టి బయటకు వచ్చేసింది డాలీ. రోజు ఇక్కడ పెడితే పూలు తను పెట్టేవాడు. కానీ ఈరోజు ఎవరు పెట్టారు? ఈ మధ్య తను రకరకాల విమర్శలు వింటున్నాడు. ఇంట్లో ఉన్న కరుణకి తనకి లేనిపోని సంబంధాలు అంటగట్టి గాలి దుమారం లేవదీస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా పెళ్ళెప్పుడు అని అడిగేవారే. ఇన్నేళ్లు గడిచిపోయినా ఎవరికీ అడిగే దమ్ములు లేకపోయాయి. ఇప్పుడు కనిపించిన ప్రతివాడు నిలదీసి అడిగేయడమే. కరుణని పంపించేస్తే అనిపించింది. అంతలోనే ఏమూలో మానవత్వం అతన్ని అన్యాయం కదూ అని ఆపుచేస్తోంది. తర్జన భర్జన జరుగుతోంది డూప్లే మనసులో. అతను కుర్చీలో కూర్చుని టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజు చూస్తున్నాడు. ఆ పువ్వు మరీ ఎర్రగా అతని హృదయానికి హత్తుకుపోయేలా కనిపిస్తోంది. ఓ ఎత్తు వేద్దాం డాడీ, డాలీ నిస్సంకోచంగా అంది. తల తిప్పి అదిరిపడ్డాడు డూప్లే. డాలీ చాలా ఎదిగిపోయింది. నదురు బెదురు లేకుండా చెస్ బోర్డు కాయిన్స్ తీసుకునొచ్చింది. డూప్లే కనుబొమ్మలు కొన్ని క్షణాలు ఆశ్చర్యంతో, కొన్ని క్షణాలు ఆనందంతో మెరుస్తున్నాయి. ఎదురుగా నిల్చున్న బొమ్మ తన అనురాగాల పంట. కానీ అతని మనసు సంఘర్షణకి తట్టుకోలేకపోతోంది. పుట్టింది మొదలు ఇన్నేళ్లలో ఒక్కనాడు కూడా ఆ పిల్లను దగ్గరకు తీసుకుంది లేదు. ఉన్నట్టుండి ఇప్పుడు ఆ పిల్లను తేరిపారా చూడాలన్నా భయంగా ఉంది. ఏ ఆకర్షణ తనని కట్టిపడేస్తోందో అర్థం కావడం లేదు అతనికి. తన రక్తం పంచుకు పుట్టిన మమతల ప్రవాహం అతన్ని కూడా తోసేస్తోందన్న సంగతి తెలియడం లేదు. అపరిచిత వ్యక్తిని చూసినట్లు చూస్తున్నాడు. రండి డాడీ. డాలీ అతని చేతిని అందుకుంది. డూప్లే శక్తులన్నీ కోల్పోయినట్టు ఎవరి ఆధారంగానూ నడిచే పక్షవాతపు రోగి మాదిరి ఆ పిల్ల చేతలకి కట్టుబడిపోయాడు. డూప్లేని బల్లకి ఎదురుగా కూర్చోబెట్టి తను మరోవైపు కూర్చుంది డాలీ. మొదటి రెండెత్తులు చాలా జాగ్రత్తగా ఆడాడు డూప్లే. కానీ చివరిలో ఓటమి తప్పలేదు అతనికి.
డాలీ ఆట చాలా తెలివిగా ఆడుతోంది. ఆ పిల్ల కేవలం గుర్రాల మీద ఆధారపడింది అని తెలుసుకున్నాక డూప్లేకి గర్వం అనిపించింది. మూడోవెత్తు వేయకుండానే ఇంక చాలు అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. డాలీ తనలో తనే నవ్వుకుంది. తండ్రి ఎదుట ఇంత ధైర్యం వస్తుందని ఆ పిల్ల ఎప్పుడూ అనుకోలేదు. గుర్రాల మీద ఆధారంగా ఆడే ఆట కరుణే నేర్పించింది. తండ్రిని ఓడించాననే థ్రిల్ ఆ పిల్ల మనసుని సంతోషంతో తేలికపరుస్తోంది. కరుణ భోజనానికి పిలవగానే వెళ్ళిపోయింది. ఆ రాత్రి దర్శన్ కరుణ పక్కకొచ్చి కూర్చుని వీపు నిమురుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. కరుణ కంగారుగా, ఇప్పుడేమైంది దర్శన్, నువ్వు దేనికి ఏడుస్తున్నావు అని అడిగింది. దర్శన్ లోకం పోకడ చూసింది. ఆమెకు ఎదుగు బొదుగు లేని కరుణని ఇలాగే కాలానికి వదిలిపెట్టి కన్ను మూయను కదా అనే ఆలోచన రాగానే ఏడుపు వచ్చేసింది. కరుణ అడగ్గానే ఆమెను దగ్గరకు తీసుకుంది. మనం ఢిల్లీ వెళ్ళిపోదాం. నేను మీ ఇంట్లో ఆయాగా పనిచేశాను గాని మాది డోగ్రీ పండిట్స్ కుటుంబమే. మా వాళ్లలో చదువుకున్నవాణ్ణి తీసుకురమ్మని రామ్లాల్కి చెబుతాను. కరుణ నవ్వడం మొదలుపెట్టింది. నవ్వి నవ్వి పొట్ట పట్టుకుని కళ్ళలో తిరిగిన నీళ్లని తుడుచుకుంటూ నీకు పిచ్చి అంది. దర్శన్ కోపగించుకుని, అవును నాకు పిచ్చే. నీకు పెళ్లి కాలేదని రోజూ ఆలోచిస్తుంటే ఇంకా పిచ్చెక్కిపోతుంది. ఎన్నాళ్ళు ఇంటికి చాకరీ చేస్తావు, చాలు, ఇక మనం ఉండొద్దు. దర్శన్ భుజాల చుట్టూ చేయి వేసి తన వైపు తిప్పుకుంది కరుణ. ఇప్పుడు మనకేం తక్కువైంది దర్శన్? చావు పుట్టుకలు సామాన్యం, ఎప్పుడో ఒకరోజు రాలిపోతాం. అంతవరకు సుఖంగానే ఉంటున్నాం కదా. ఇది సుఖమా? చర్రుమంది దర్శన్. పెళ్లి పెటాకులు కాకుండా రోజులు గడిపేయడం ఇది సుఖమా? ఈ సుఖం మనం జమ్మూలో ఉన్నా ఢిల్లీలో ఉన్నా దొరికేది. నేను పనిచేసి నిన్ను పోషించలేకపోయేదాన్నా? వెక్కి వెక్కి ఏడుస్తోందామె. ముడతలు పడ్డ చెంపలు గుంటలు పడ్డాయి. ఆమె కన్నీరు అక్కడకు చేరుకుంది. కళ్ళు లోతుకుపోయి ఏడ్చేందుకు ఓపిక లేనట్టు చెప్పకుండానే తెలుస్తున్నాయి. తనని పెంచి పెద్ద చేసిన దర్శన్ ప్రాణానికి తను బిడ్డా పాపతో ఉంటే చూడాలనే కనీస కోరిక భగవంతుడు తీర్చలేకపోతున్నాడు. ఇందుకు తనేం చేయగలదు? సిగ్గు విడిచి నన్ను పెళ్లి చేసుకోండి అని ఎవరినైనా అడగగలదా? ఈ ఇంటిలో ఇంత హాయిగా గడిచిపోతోంది, తనకేం కావాలి? దర్శన్ నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. డూప్లే 2 వారాలు ఆంధ్రా మొత్తం తిరిగొచ్చేందుకు వెళ్ళాడు. అతనికి చాలా చోట్ల నుంచి ఆర్డర్స్ వచ్చాయి. కంపెనీ 3 పువ్వులు 6 కాయలుగా విస్తరిస్తోంది. ఇదివరకు వందల మీద తిరిగే వ్యాపారం కొన్నేళ్ల క్రితం వేలల్లోకి మారింది. అది ఇప్పుడు లక్షల్లోకి వచ్చింది. కరుణ నిన్న మొన్న వచ్చినట్లుంది. కానీ చూస్తుండగానే ఏళ్లు గడిచిపోయాయి. డాలీకి కూడా పూర్వకాలపు మాదిరి అయితే పెళ్లి చేసే ఈడొచ్చేసిందనే చెప్పాలి. గణేష్కి గుజరాత్ నుంచి పిలుపు వచ్చింది. అతను స్వగ్రామం వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ ఇంట్లో నాయర్ కాక దర్శన్, కరుణ ఉంటున్నారు. డాలీతో పాటు సుధాకర్ కొత్త అతిథి. కరుణ మంచం మీద పడుకుని ఆలోచిస్తోంది. దర్శన్ నిద్రపోయేందుకు మాత్రలు వేసుకుంటోంది.
ఎవరి గది వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు డూప్లే. అతని ఇష్టాన్ని కాదని స్వతంత్రించరు. దర్శన్, డాలీ వేరువేరు గదుల్లో ఉన్నారు. కరుణ ఆలోచిస్తోంది. ఈ ఒంటరితనం అప్పుడప్పుడు బయలుదేరుతుంది. అది ఉన్నట్లుండి మెరుపులా గుండెల నిండా పాకిపోయి గజగజలాడించేస్తుంది. దర్శన్ జీవితం మాత్రం శాశ్వతమా? గుండె జల్లుమంది కరుణకి. ఈ మధ్య 1-2 సార్లు అద్దంలో చూసుకున్నప్పుడు పాపిట్లో తెల్ల వెంట్రుకలు తలెత్తి నీకు 30 ఏళ్లు రాబోతున్నాయి అని జ్ఞాపకం చేశాయి. కరుణకి దారి తోచడం లేదు. ఈ మధ్య గణేష్ 2-3 సార్లు అన్నాడు, ఊళ్ళో అందరూ రకరకాలుగా అంటున్నారని. ఆ రోజంతా మనసు వికలమైపోయింది. ఆ తర్వాత మామూలు మనిషి అయిపోయింది. తలుపు చప్పుడు విని ఇటు తిరిగి కొయ్యబారిపోయింది. సుధాకర్ తలుపు తెరుచుకుని ఎప్పుడొచ్చాడో ఇప్పుడు తలుపు గడియ పెడుతున్నాడు. కరుణకి భయంతో ఒళ్ళు క్షణకాలం చల్లబడిపోయింది. దర్శన్ అప్పటి వరకు ఇక్కడే ఉంది. ఆ ధైర్యంతోనే తలుపులు వేసుకోలేదు. ఇంతలోనే ప్రమాదం ముంచుకునొచ్చేసింది. కరుణ చటుక్కున లేచి మంచం మీద నుంచి కిందకు దూకింది. సుధాకర్ తాగినందువల్ల అడుగులో అడుగు వేసుకుంటూ జాగ్రత్తగా వస్తున్నాడు. కరుణ ధైర్యాన్ని పుంజుకుంది. ఆమె గదిలో మంచినీళ్ల కూజా తప్ప మరేం లేదు. అతను దగ్గరకొచ్చేశాడు. కరుణ కూజాలో ఉన్న నీళ్లు అతని నెత్తిన కుమ్మరించింది. సుధాకర్ నిర్ఘాంతపోయాడు. అతను యథాస్థితికొచ్చేసరికి కరుణ బోల్ట్ తీసుకుని బయటకొచ్చేసి బయట తలుపు గడియ వేసింది. లోపల సుధాకర్ అవమానంతో చలిలో ముడుచుకుని పోతున్నాడు. బయట కరుణ ఆవేశంతో ఆయాసంతో దిక్కుతోచక చూస్తోంది. 2 వారాలు గడవనే లేదు. డూప్లే కారు గేటు ముందాగింది. కరుణ నివ్వెరపోయింది. చేతులెత్తి మొక్కి ప్రాధేయపడే పని లేకుండా ఏ దేవుడిలా తనకి సహాయం చేశాడు? కారు దిగి డ్రైవర్ ముందు నడుస్తుంటే డూప్లే వెనుకగా నడుస్తున్నాడు. మెట్ల దగ్గర ఆయాసంతో నిలబడిపోయిన కరుణ వైపు ఓసారి చూసి లోపలికి వెళ్ళిపోయాడు. కరుణ అతని వెనకే అతని గదిలోకి వెళ్ళింది. డ్రైవర్ సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. అతను ఉండేది ఫర్లాంగు దూరంలో. అతను వెళ్ళిపోయాక ఆమె అతనితో అంది, మీ తమ్ముడు నా గదిలో ఉన్నాడు సార్. ఈ మాటకి డూప్లే మొహం క్షణంలో రంగులు మారింది. అతను ఆమె వైపు ప్రశ్నార్థకంగా అనుమానంగా చూశాడు. కనుబొమ్మలు చిట్లించి, వాడు నీ గదిలో ఎందుకున్నాడు అని అడిగాడు. ఒకసారి మీరు రండి. కరుణ కంఠంలో ప్రాధేయత కనిపిస్తోంది. అతను డ్రెస్ అయినా మార్చుకోకుండా ఆమె గదిలోకి వెళ్ళబోయాడు. బయట గొళ్ళెం పెట్టుంది. డూప్లే కొంత ఆశ్చర్యంతో తలుపు తెరిచాడు. ఆమె గది మధ్య నీళ్లల్లో సుధాకర్ అచేతనంగా పడున్నాడు. దీర్ఘంగా విసుగ్గా నిట్టూర్చాడు డూప్లే. నువ్వు దర్శన్ గదిలో పడుకో అని చెప్పేసి తను తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతనికి ఏ విధంగానూ ఆలోచించాలని లేదు. సుధాకర్ ఆమె గదిలోకి వెళ్లడం ముమ్మాటికి అతందే తప్పు. కానీ ఆమె తన కారు శబ్దం విని బయటకొచ్చిందేమో. ఇందులో తప్పు ఎవరిది ఎంతవరకు ఉందో తెలుసుకోవాలి. ఈ రాత్రి గడిస్తేనే గాని తను ఏ సంగతి తేల్చుకోలేడు. అతని అంతరంగం కుతకుతలాడుతోంది. చాలా దూరం ప్రయాణం చేసి ఉండడం వల్ల శరీరం అలసిపోయింది.
ఇలా తను వీలు వివరం సమయం సందర్భం లేకుండా వచ్చినప్పుడు ఎవరూ తనని గురించి పట్టించుకోరు. తనే అందరితో చెప్పేశాడు, 11 గంటలు దాటితే ఎవరినీ తన కోసం ఎదురు చూడొద్దని. కరుణ ఈ నేళ్లల్లో తనకు తన ఇంటికి చేసిన సేవ అంతా ఇంతా కాదు. ఆ పిల్లకి ముష్టి 300 ఇచ్చి రుణవిముక్తుడు కావాలనుకోవడం కేవలం భ్రమ. ఈ పిల్ల ఎంత గుణవంతురాలో ఇన్నేళ్లలో తనకు తెలియంది కాదు. ఇంటి యజమానిగా తనకు గౌరవం ఇచ్చి తన పర్మిషన్ ఇస్తేనే గాని సినిమాకు కూడా వెళ్ళని కరుణని అతను చెడుగా ఊహించలేకపోతున్నాడు. చాలాసేపటి వరకు అతనికి నిద్ర పట్టలేదు. అటు ఇటు దొర్లుతూ చివరికి ఎప్పుడో కళ్ళు మూసుకున్నాడు. తెల్లవారింది. అందరికంటే ముందు సుధాకర్ లేచాడు. అతను లేస్తూనే కార్యక్రమాలు పూర్తి చేసుకుని అన్నగారి గదిలోకి వచ్చాడు. డూప్లే గమనిస్తూనే ఉన్నాడు. అతనప్పుడే షికారుకు వెళ్ళొచ్చాడు. అన్నయ్య, నువ్వు నా మాట వింటావా? చెప్పు, అతడు అతి శాంతంగా అన్నాడు. నువ్వు ఆ గవర్నెస్ను తీసేసి వేరే ఆమెను పెట్టుకో అన్నయ్య. ఏం? ఆమె క్యారెక్టర్ మంచిది కాదన్నయ్యా. అతడు తమ్ముడు వైపు నిదానించి చూశాడు. అలా కూర్చో, నువ్వేదో ఊహించుకుంటున్నావు. చెప్పు. ఆమె క్యారెక్టర్ మంచిది కాదన్నయ్యా. ఆమెను నువ్వు ఇదివరకు ఎప్పుడైనా చూసావా? ఆ. ఎక్కడా? జమ్మూ గాంధీనగర్లో డాక్టర్ భార్గవ, డాక్టర్ మేనకా కూతురామె. మేనక లేచిపోయింది. కూతురి మీద కూడా అనుమానం వచ్చి అతను అంటే తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఏం చేయని చెప్పిప్పుడు? డూప్లే అడిగాడు. ఆమెకు రావలసిన డబ్బు లెక్కగట్టి ఇచ్చేసి పంపేసే, పీడ వదులుతుంది. అవును, అతడు కనుబొమ్మలు చిట్లించాడు. నువ్వు రాత్రి ఆమె గదిలోకి వెళ్ళావు కదా, అక్కడ నీకేం పని? సుధాకర్ సిగ్గుగా తలదించుకున్నాడు. చెప్పు. ఆమె గదిలో నేనెందుకుంటానన్నయ్యా? పిలిపించింది కాబట్టి వెళ్ళాను. ఈలోగా నువ్వు వచ్చావు. నేను నీళ్లలోకి చేరుకున్నాను. అతనికి తోచనట్లు అనిపించింది. అతను కూర్చున్న కుర్చీ అతనికి ముళ్ళు గుచ్చుతున్నట్టుగా ఉంది. కరుణ కిటికీకి అవతల దూరంగా నిల్చుని డాలీతో ఏదో చెబుతోంది. డాలీ రెండు చేతులు పైకెత్తి ఆమె భుజాల మీద వేసి కిలకిలా నవ్వుతోంది. మనసుని సమ్మోహనపరిచే ఆమె మొహాన్ని కిటికీలోంచి ఈ క్షణమే అతను చూశాడు. ఆమె కళ్ళు ఎండకి మెరుస్తుంటే అద్దం పట్టినట్లు కనిపిస్తోంది. అతడు అటు మైమరిచి చూస్తున్నాడు. కరుణ ఆ పిల్ల చేతుల్ని సుతారంగా తీసేసి ముద్దు పెట్టుకుంది. డాలీ ఆమె చీర చెంగుతో మొహం తుడుచుకుంది. డూపులేకి ఎప్పుడో జ్ఞాపకం రాని మరుగున పడిపోయిన గతం కదులుతోంది. అనురాధని పెళ్లి చేసుకున్నాక బండారు దగ్గరున్న ఉప్పు సముద్రం దగ్గరికి షికారుకు వెళ్లేవాడు. అప్పుడు నీరెండకి మొహం కడుక్కుని ఆమె కొంగుతో మొహం తుడుచుకునేవాడు. ఆమె కూడా అచ్చు ఈమెలాగే కొంగు లాక్కునేది. ఆ రోజులు ఏమైపోయాయి? అతడి కదలికలేని హృదయం ఒక్కసారి ఉలిక్కిపడ్డట్టయింది. అతను దృష్టి ఇటువైపు తిప్పుకున్నాడు. సుధా, నువ్వింకా ఎన్నాళ్ళుండాలిక్కడ? నేను రేపో ఎల్లుండో ఢిల్లీ వెళుతున్నాను. నువ్వు ఆ పిల్ల మీద చెప్పేది ఎంత నిజమో ఇద్దరం వెళ్ళి కనుక్కుంటే బాగుంటుంది కదా.
పచ్చి వెలక్కాయ గొంతుకకి అడ్డం పడినట్టయింది సుధాకర్కి. అతను గంభీరంగా అన్నగారి వైపు చూశాడు. వస్తాను. టికెట్స్ ఎప్పుడు బుక్ చేయించను? రేపు ఫోన్ చేసి చెబుతాను. డూప్లే లేచి బయటకు వెళ్ళిపోయాడు. సుధాకర్ తన ప్రశ్నకి సమాధానం దొరక్కపోవడం వల్ల కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు. అతడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు కారు హారన్ వినిపించింది. డాలీ పెద్దదైంది 13 ఏళ్లకే. ఆమె తండ్రిని పోలడం వల్ల అందంగా ఎత్తుగా తయారైంది. చిన్నప్పుడు మేనత్త చేసిన వింతలన్నీ అపురూపంగా తోచాయి. అలా చేయకపోతే అరిష్టమని మేనత్త తండ్రితో అంది. అలా యథావిధిగా చేసినా చివరికి అరిష్టం తప్పనే లేదు. అతడు తండ్రి కంటే కొంచెం ముందు తరంవాడు. అతని వేడుకలు వాడుకలు ఒప్పుకోలేదు. నిశ్శబ్దంగా ఆ పిల్లకి తలారా స్నానం చేయించి ఇంట్లోకి పంపించేయమన్నాడు దర్శన్తో. అప్పుడే ఈ సంఘటన జరిగి 4 నెలలైపోయాయి. డాలీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇద్దరో ముగ్గురో బాడీగార్డుల మాదిరి ఉంటారు. వెళ్ళేటప్పుడు తండ్రి ఉండడం వలన ఏమో ఒక్కరితి కారులో వెళ్ళిపోతుంది. చాలా రోజుల నుంచి డాలీలో కలుగుతున్న మార్పులు ఓ కంట కనిపెడుతూనే ఉంది. తండ్రి ఊళ్ళో లేనప్పుడు గంటల తరబడి ట్రాన్సిస్టర్ చెవులకి అతికించుకున్నట్లే ఉంటోంది. తను అక్కడికి 1-2 సార్లు చెప్పి చూసింది. డాలీ నవ్వి, నాకు చదవాలంటే భయంగా ఉంది మిస్, నేను చదవను, బోరు. కరుణ కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి. నువ్వు చదువుకోవా? చదువుకోకేం చేస్తావు డాలీ? డాలీ సమాధానం చెప్పలేదు. దర్శన్కి తిరిగి జబ్బు చేసింది. పెద్దదవడం వలన ఆమెకి పలానా వ్యాధి అని నిశ్చయంగా రావడం లేదు. వారం రోజులు పట్టుకున్న పీడ జ్వరానికే సగం అయిపోయింది. ఈసారి అదే జ్వరం మరీ కృంగతీస్తోంది. ఢిల్లీ వెళ్లిన డూప్లే ఇంకా రాలేదు. అతనన్నట్లు సుధాకర్ని తీసుకువెళ్లలేదు. ఆఫీస్ నుంచి అటే వెళ్ళిపోయాడు. 6 నెలల క్రితం వెళ్లవలసిన అతను ఇప్పుడు వెళ్ళాడు. అన్నతో వస్తానని చెప్పిన సుధాకర్ ఉన్నట్టుండి బందరు వెళ్ళిపోయాడు. ఎన్నాళ్లు తిరిగి రాలేదు. 10 రోజుల క్రితం వచ్చి ప్రస్తుతం ఇక్కడే ఉన్నాడు. అతను వచ్చాడంటేనే కరుణకి తేళ్లు జెర్రులు పాకుతున్నాయి. దర్శన్ని ఏం చెయ్యాలో ఆమెకు తెలియడం లేదు. చిన్నప్పుడు తనకి చాకరీ చేసింది. ఇప్పుడు ఆమెను ఆమె కర్మానికి వదలాలని లేదు. కరుణ పెళ్లి చేస్తేనే గాని వెళ్ళనని ఆమె బొందిలో ప్రాణం మొరాయిస్తోంది. కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఆ శుభగడియ కోసం చూస్తోంది. కానీ ఆ రోజు రావడం లేదు. దర్శన ప్రాణం పోవడం లేదు. సుధాకర్ ఈసారి ఓడిపోదలుచుకోలేదు. అతను ప్రతీక్షణం ఆమె నీడలా వెన్నాడుతున్నాడు. నాయర్ని డూప్లే వచ్చే వరకు ఉండమని చెప్పింది. గత్యంతరం లేని ఈ జీవితంలో డూప్లే ఆశ్రయం తప్ప మరో మార్గం కనిపించడం లేదు. ఇదే స్థిరమైన ఉద్యోగం అనుకుని పిచ్చిదాన్లా మరి ఏ ఉద్యోగానికి అప్లై చేయలేదు. ఇంతలోనే ఏజు బారైపోయింది. రోగిష్టి దర్శన్తో ఈ ఇంట్లోంచి కాలు బయట పెట్టాలన్నా భయంగానే ఉంది. కరుణ ఆలోచించి ఆలోచించి విసిగిపోతోంది. ఆ రాత్రి బాగా తాగున్నాడు సుధాకర్.
కరుణ గదిలో డాలీ పడుకుంది. డాలీ ఈ మధ్య తనకి తోచినప్పుడల్లా కరుణ గదిలోనే పడుకుంటోంది. కరుణని కానీ డాలీని కానీ డూప్లే ఏమీ అనడం లేదు. డాలీ ఆదమరిచి నిద్రపోతోంది. అప్పుడప్పుడు కరుణ మాదిరిగానే భుజాల వరకు ఉన్న జుట్టుని నున్నగా దువ్వి రబ్బర్ బ్యాండు పెడుతుంటుంది. డాలీ చీర కడితే పొరపాటున చూసిన వాళ్ళు కరుణ డాలీ అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు. మధ్యరాత్రి వేళ డాలీ లేచి బాత్రూంలో లైటు వేసింది. కరుణ మంచి నిద్రలో ఉంది. ఆ ఇంట్లో చిన్న విషయాలకి భయపడేవాళ్లు లేరు. డాలీ చీకటికి భయపడి భయపడి చివరికి అలవాటు చేసుకుంది. బాత్రూంలోంచి బయటకొస్తూనే సుధాకర్ రెండు చేతుల్లో చిక్కుకుపోయింది. ఆ పిల్ల నోరు మెదపలేకపోతోంది. కాళ్ళు చేతులు తన్నుకుంటోంది. సుధాకర్ బాగా తాగి పశుబలంతో ఉన్నాడు. అతనికి ఏమీ తెలియడం లేనందువల్ల అతని చేతిని గట్టిగా కరిచేసి బచావ్ అంది డాలీ. డాలీ పెట్టిన ఆ వెర్రి కేక బంగ్లా అంతా ఒక్కసారి ప్రతిధ్వనించింది. కరుణ బయటకు పరిగెత్తుకొచ్చి చూసింది. అతని చేతిలో పిల్ల నిర్దాక్షిణ్యంగా నలిగిపోతోంది. కరుణ డూప్లే గది తెరిచి ఎదురుగా ఉన్న రైఫిల్ ట్రిగ్గర్ నొక్కింది. సుధాకర్ మత్తు వదిలిపోయింది. అతను కాలు పట్టుకుని చావుకేక పెట్టాడు. డాలీ పరిగెత్తుకునొచ్చి కరుణ ఒళ్ళో వాలిపోయింది. కరుణ శరీరం ఒక్కసారి చల్లబడిపోయింది. ఆమె ఆవేశంలో చేసిన పనికి ఇప్పుడు విచారిస్తోంది. డాలీ ఆమెను పెనవేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు పోయి పడుకో, నీకు భయం లేదు అని చెప్పి పంపేసి ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసింది. డూప్లే చాలా డబ్బు ఖర్చు పెట్టి తమ్ముడికి చాటుగా వైద్యం చేయించాడు. అతను కారణం అడగనవసరం లేకుండా సుధాకర్ కట్టుకథ అల్లి చెప్పాడు. ఆ కథ గురించి అంతగా పట్టించుకోలేదు. కరుణ ఈ మధ్య చాలా డల్లగా ఉంటోంది. దర్శన్ ఆమెను ఢిల్లీ ప్రయాణం కట్టిస్తోంది. దర్శన్ చెప్పే విషయాల్లో అర్థం ఉందని గ్రహించింది కరుణ. డూప్లే గదిలో కూర్చుని పుస్తకాలు చదువుతున్నాడు. అతని పెదవుల మధ్య సందేహం బయటకు రానా మాననా అని కొట్టుమిట్టాడుతోంది. ఒకటా రెండా సరిగ్గా గుర్తులేదు. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి కరుణ ఈ ఇంటికొచ్చి. ఆలోచిస్తుంటే బాధ్యత లాంటిదేదో ఉందనిపిస్తోంది. ఎంతసేపు బిజినెస్, డబ్బు సంపాదించడం వీటి గురించే ఆలోచించాడు. కానీ తన చెల్లెళ్ల వయసులో ఉన్న ఈ పిల్ల ఇంకా అవివాహితగానే ఉందని ఒక్కసారి కూడా అనుకోలేదు. తన కన్న కూతుర్ని పెంచే ఓపిక లేక ఓ ఆయాగా నాజూకైన మాటలో గవర్నెస్గా ఊహించి తన ఇంట్లో కరుణకి ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు. ఆమె మంచి చెడులు, కోరికలు వీటి గురించి మానవ మాతృడిగా ఊహించలేకపోయాడు. కరుణ అతని గదిలోకొచ్చింది. సుధాకర్ ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నాడు. అతన్ని తప్పించుకుంటూ బ్రతికేందుకు ఆమెకు ఓపిక లేదు. డాలీ పెద్దదైంది. ఆమెకు బాగోగుల గురించి ఆలోచించుకునే శక్తి వచ్చింది. డూప్లే ఉన్నాడు, చూసుకుంటాడు. లేనిపోని బంధాలు పెంచుకుని చివరికి ఎటూ కాకుండా పోయేది తనే. తనకు రావలసిన డబ్బేదో అడిగి తీసుకుంటే సరిపోతుంది. ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ అతని గదిలో అడుగు పెట్టింది. అతను ఖరీదైన సీసాలోంచి ఖరీదైన గ్లాసులోకి ద్రవాన్ని పోసుకుంటున్నాడు. మనసు బాగాలేనప్పుడు రాత్రి పగలతో నిమిత్తం లేదతనికి.
నేను రావచ్చునా అండి? డూప్లే కళ్ళు రెండు పైకెత్తాడు. అతని కళ్ళు ఎర్రగా అగ్ని గోళాల మాదిరున్నాయి. ఆమెను లోపలికి రమ్మని ఆ పైన కుర్చీ చూపించాడు కూర్చోమన్నట్లు. కరుణ మొదటి రోజున ఇంటర్వ్యూ జరిగినప్పుడు అతని ఎదురుగా కూర్చుంది. తిరిగి ఇన్నాళ్లకు అతని ఎదురుగా కూర్చునే సమయం వచ్చింది. అతనేమీ మాట్లాడేందుకు విషయాలే లేవన్నట్లు గ్లాసులో ఉన్న ద్రవాన్ని పైకెత్తి అవతల వైపు నుంచి ఏమైనా కనిపిస్తుందా అన్నట్టు కళ్ళకి దగ్గరకు పెట్టుకుని చూస్తున్నాడు. ఆమె ఇప్పుడు అతని వైపు చూసింది. అతని గిరజాల జుట్టు, ఎర్రని మొహం, అద్భుతంగా ఆకర్షిస్తున్న కళ్ళు ఒక్కసారి ఆమెను విచలితను చేశాయి. ఆమె సర్దుకుని కూర్చుంది. కొద్దిసేపు తటపటాయించింది. చేతి వేళ్ల వైపు చూసుకుంది. ఎలా ప్రారంభించాలో అర్థం కావడం లేదు. డూప్లే మనసు ఎంత సున్నితమో గ్రహించింది. అతను దాదాపు 16 ఏళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకుని ఏడాది కాపురం చేసిన భార్య కోసం పిచ్చివాళ్లు అయిపోయాడు. ప్రేమించడం కంటే ప్రేమించబడ్డంలో ఎంత అదృష్టం, గొప్పతనం ఉంది. ఆమె చనిపోయింది. అయినా బ్రతికున్న డూప్లే మనసుని, ఆంతర్యాన్ని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. జీవచ్ఛవంలా బ్రతికే డూప్లే శారీరకంగా మనిషి. కానీ అతని ఆత్మ ఆమెలో ఎప్పుడో సంయమనం చెందింది. ఆమె ఎంత అదృష్టవంతురాలు! అనామకంగా పుట్టి పెరిగి రాలిపోయే తన వంటి వాళ్ళు ఎంతమందో ఈ ప్రపంచంలో. కరుణకెందుకో అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. గొంతులోంచి మాట బయటికి రాలేదు క్షణంసేపు. ఆ తర్వాత నెమ్మదిగా కూడదీసుకుంటున్నట్లు అతన్ని అడిగింది. సార్, నాకు రావాల్సిన డబ్బు లెక్క చూసిస్తే నేను వెళ్ళిపోతానండి. డూప్లే మత్తు వదిలిపోయినట్టయింది. అతని కనుబొమ్మలు చిట్లించి గ్లాసు కింద పెట్టాడు. ఎందుకు? ఎక్కడికి? ఢిల్లీ. మా దర్శన్ వెళ్ళిపోదామని పట్టుబడుతోంది. నాకు ఉండాలని లేదు. నీకిక్కడ ఏం లోటు జరిగింది కరుణ? డూప్లే మాటలు ఆమెకు వింతగా వినిపిస్తున్నాయి. అతని గొంతులో అంత మార్దవం దాగుంటుందని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. అసలు ఆ అవసరం కూడా రాలేదు. నేను వెళ్ళిపోతానండి. డూప్లే కళ్లల్లో నీళ్లు నిండాయి. అతను శక్తులన్నింటినీ పోగొట్టుకున్నవాడిలా ఆమె వైపు దీనంగా చూశాడు. కరుణ నిర్ఘాంతపోయింది. మీరు? ఆ పైన ఆమెకు మాటలు దొరకలేదు. మమ్మల్ని వదిలి వెళ్ళిపోకు కరుణ. డాలీకి నా దగ్గర చనువు లేదు. ఆ పిల్ల బ్రతుకు ఏమైపోతుందో ఆలోచిస్తుంటే నాకు బెంగగా అనిపిస్తోంది. చివరికి నువ్వు కూడా వెళ్ళిపోతే. అతను ఆమె వైపు చూశాడు. కరుణ నిర్లక్ష్యంగా అంది. మీ సుధాకర్ ఉంటున్నాడు కదా, అతని భార్య కూడా వస్తే మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళందరూ నీ మాదిరి ఉండరు కరుణ. కరుణ నవ్వింది. లేచిపోయిన మేనకకి కూతురు మీద అనుమానంతో ఆత్మహత్య చేసుకున్న డాక్టర్ భార్గవ్కి నేను కూతుర్ని. నా నీడ పిల్ల మీద పడితే ఆ మచ్చ మరి మాసిపోదు సార్. అయితే నువ్వు ఈ మాట విన్నావా? కంగారుగా లేచి కూర్చున్నాడు. కరుణ తాపీగా జవాబిచ్చింది. మా దర్శన్కి తెలుగులో మాట్లాడితే అర్థమవుతుంది. మాట పూర్తి కాలేదు. దర్శన్ ఓణి నెత్తిన లాక్కుని డూప్లేకి నమస్తే అని చెప్పి గాలి దుమారంలా మొదలుపెట్టింది. మా పిల్ల మీద ఇది వరకు 2-3 సార్లు అత్యాచారం చేయాలని చూశాడు, సాగలేదు. ఆ రాత్రి మీ పిల్ల మా పిల్ల పక్కన పడుకుని బాత్రూం వైపు వెళుతుంటే తాగిన మైకంలో ఆ పిల్లని పట్టుకోబోయాడు.
అదృష్టం బాగుండి చిన్నపిల్ల సర్వనాశనం కాకుండా కరుణని సమయానికే పంపాడు. డూప్లే అదిరిపడ్డాడు. ఎడాపెడా అతనికి చెంప మీద కొడుతున్నట్లయింది. నమ్మలేని వాళ్ల దర్శన్ మొహంలోకి చూశాడు. మేము పేదవాళ్లం కనుక మేము చెప్పే విషయాలు మీకు నమ్మకం కలిగించవు. నాకు ఈ సంగతి తెలీదే. దర్శన్ రెండు చేతులు తిప్పుతూ, మీకా బాబు తెలిసేది? ఎలా తెలుస్తుంది? నేను వెధవ పని చేశాను కనుక కరుణ నన్ను రైఫిల్తో షూట్ చేసిందని చెబుతాడా? మీ ఇంట్లో నేను కరుణను నాశనం చేయడం కోసమే ఉన్నానని చెబుతాడా? ఈ విషయాలు మీకెలా తెలుస్తాయి? డూప్లే మొహం రంగులు మారసాగింది. అంటే కరుణ రైఫిల్తో షూట్ చేసిందా వాణ్ణి? గ్రహచారం బాగోలేక ఇక్కడ ఈ పనికి కుదిరింది మా కరుణ. హై సొసైటీ పేరుతో ఆ పిల్ల తల్లిదండ్రులు తాగి తందనాలాడి చివరికి దిక్కులేందని చేశారు. మేం వెళ్ళిపోతున్నాం సాబు. కరుణ దర్శన్ను వెళ్లమన్నట్టుగా సైగ చేసింది. డూప్లే కరుణ వైపు ఓసారి చూశాడు. అతని చూపులో ఎన్నో రకాల అర్థాలు కనిపిస్తున్నాయి. ప్రాధేయపడుతున్నట్టు స్పష్టంగా చెబుతున్నాయి. మీరు వెళ్ళిపోక తప్పదా? ఇక్కడ మీకు ఏ లోటు రాకుండా చూస్తాను. మీరు వెళ్ళొద్దు కరుణ. కరుణ మాట్లాడలేదు. డాలీ పరిగెత్తుకునొచ్చి కరుణ మెడ చుట్టూ చేయి వేసింది. మీరు వెళ్ళొద్దు మిస్, నేను వస్తాను మీతో. ఇక్కడ నేనొక్కదాన్ని ఎలా ఉండను? డాలీ కళ్లల్లో నీళ్లు అప్పటికప్పుడు సుళ్ళు తిరిగి చెంపల్ని తడుపుతున్నాయి. కరుణ లేచి నిల్చుంది. ఆమె ఎంతసేపు నిగ్రహంగా ఉండగలిగింది. కానీ ఇప్పుడు సాధ్యం కావడం లేదు. ఒకటా రెండా ఏళ్లు గడిచిపోయాయి. ఈ ఇంటితో రుణం ఇంతటితో తీరిపోతుంది అనుకోవడం కేవలం భ్రమ. డాలీని ఎత్తుకున్న ఈ చేతులతో పని పాట లేకుండా ముడుచుకుని కూర్చోవడం తనకు సాధ్యమా? కరుణ వెళ్ళిపోయింది. ఆమెకు సమాధానం దొరకలేదు. డాలీ ఆమె వెంటే ఉంది.